క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, Jeevaswaram అనుదిన దైవవాక్య పరిచర్యలోనికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు మనము ధ్యానించుకోబోయేది మనకందరికీ ఎంతో సుపరిచితమైనటువంటి ఒక సువిశేష భాగం, పునీత యోహాను గారు రాసిన సువార్త 2వ అధ్యాయము పవిత్ర వచనములు 13 నుండి 25 వరకు. ఈనాటి సువిశేష భాగం నుండి మూడు ముఖ్యమైన అంశాల గురించి మనము ధ్యానించుకోబోతున్నాం. మొదటిగా, దేవాలయము ఒక వ్యాపార స్థలము కాదు. రెండవదిగా, నిజమైన ఆలయమే క్రీస్తు శరీరం. ఇక మూడవదిగా, దేవుడు మానవుల అంతరంగములను ఎరిగినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయము ఒక వ్యాపార స్థలము కాదు. పవిత్రంగా ఉండవలసిన దేవాలయము వ్యాపార సంతగా మారడం చూసి దేవుడు సహించలేకపోయారు. అందుకే ఈనాటి సువిశేష భాగం నుండి 14, 15, 16 వాక్యంలో క్లుప్తంగా వివరించబడినది. ఇదిగో, దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూసెను. అదేవిధంగా ఆయన తాళ్లతో కొరడా పేని గొర్రెలను, ఎడ్లను అన్నింటినీ ఆలయము వెలుపలకు తోలెను. డబ్బులు మార్చువారి నాణెములను చిమ్మివేసి బల్లలను పడద్రోసెను. పావురములను అమ్మువారితో, వీనిని ఇక్కడ నుండి తీసుకొని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయం అనేది ఎంతో పవిత్రమైనదని మనకందరికీ తెలుసు. కాబట్టి అందుకే యేసు ప్రభు చెప్తున్నారు, ఇదిగో దేవాలయమును వ్యాపార స్థలముగా మార్చరాదు. అందుకే దేవుడు దానిని చూసి దాన్ని సహించలేకపోయారు. అదేవిధంగా ఇక రెండవదిగా, క్రీస్తు శరీరమే ఒక నిజమైన ఆలయము. నిజమైన ఆలయము అనగా క్రీస్తు యొక్క శరీరం అని మనకందరికీ తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యూదులు కట్టడమును గురించి మాట్లాడుచుండగా యేసు తన శరీరమును గురించి మాట్లాడుచున్నారు. ఈనాటి సువిశేషం నుండి 19వ వాక్యంలో క్లుప్తంగా వివరించబడినది. ఇదిగో, అందుకే యేసు, ఈ ఆలయమును మీరు పడగొట్టుడు, దీనిని నేను 3 రోజులలో లేపుదును అని వారికి సమాధానం ఇస్తున్నారు. ఇక్కడ యేసు ప్రభు పలుకుచున్నట్టుది యేసు ప్రభు యొక్క పునరుత్థానమును గురించి ఆయన సూచిస్తున్నారు. అనగా యేసు ప్రభు నిజమైన ఆలయం అనగా క్రీస్తు యొక్క శరీరము అని మనమందరము ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక మూడవదిగా, దేవుడు మానవుల హృదయాలను, మానవుల అంతరంగములను ఎరిగినవాడు అని మనకందరికీ తెలుసు. కాను ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలు, మన ప్రార్థనలు కేవలం పెదవుల నుండే కాకుండా మన హృదయము నుండి, అంతరంగముల నుండి మనము దేవునికి ప్రార్థించాలి. అదేవిధంగా మన ప్రవర్తనలు, మన ఆలోచనలు అన్ని కూడా మన మన హృదయం నుండి రావాలి అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. ప్రియులారా, దేవుడు మన హృదయ శుద్ధిని కోరుచున్నారు కాబట్టి హృదయాలను దేవునికి ఇష్టమైన నివాస స్థలాలుగా మార్చుకుందాం. ఒక పవిత్రమైన జీవితం జీవిస్తూ, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తూ, దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవించడానికి కావలసిన అన్ని అనుగ్రహాల కోసం మనం ప్రార్థించుకుందాం. దేవుడు మన అందరినీ ధారాళంగా దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.